సిస్టర్ నువ్వేమో పూలందేవి వీరప్పనంటూ బా భుజం మీద చెయ్యటం గుర్రెట్టావు బావిని చేతి స్తంభం మీద సైడ్ అయిపోయాడు నన్ను కాదని ఎక్కడికెళ్తాడే ఆరేళ్ల పసిపిల్లని మానపంగం చేసిన ట్యూషన్ మాస్టర్ చాక్లెట్ చేతులు పెట్టి పశువులా ఆరేళ్ల పిల్లల్ని రేపు చేస్తే బాధపడాల్సింది పై సిగ్గు లేకుండా నవ్వుతున్నారా అదే నీ చెల్లెని అక్కుంటైతే ఇలాగే నవ్వుతారా మిమ్మల్ని కని పెంచేది ఆడది మిమ్మల్ని కట్టుకుని మీ వంశాన్ని నిలబెట్టేదాడది మీరు చస్తే కన్నీలు కాచేదాడది అలాంటి ఆడదాన్ని గౌరవించకపోయినా కించపరచకండి చేతనైతే మగజాతిలో పుట్టినందుకు అలాంటి కామందు పట్టుకుని బుద్ధి చెప్పండి లేదా సిగ్గుతో చావండి సీతారామయ్య గారు కోసం ఎదురు చూస్తున్నారు పరీక్షలు పూర్తి చేసుకుని ఇవ్వలే మన భారత్ వస్తుందయ్యా మన భారతం వస్తుందా ఏమిటి సారి లేట్ గా చెప్తారు ఏమంటే ఆదాయ గారు రెండు రోజులు మన భారతం వచ్చేస్తుంది అలాగా ముందే చెప్పుంటే ఏకంగా బస్టాండ్కే వెళ్లే వాళ్ళకి మీరంతా వచ్చి ఏదో అట్టాసం చేస్తారని రాహుద్ధని చెప్పింది భారతం వస్తే మళ్ళీ మనం చిన్నపిల్లలు అయిపోవచ్చు ఇదిగో మాటలోనే వచ్చేసింది అయిన వాళ్ళకి దూరమైన వాళ్ళంతా దగ్గర తల్లి మీ తాతగారి దైవర్లంతా సంతోషంగా ఉన్నాం ఇంతమంది చిన్నపిల్లలు ఇక్కడ నుంచి నన్ను దీవిస్తుంటే ఎలా ఉంటాను బ్రహ్మాండంగా ఉంటాను పరీక్షలు బాగా రాశావమ్మా ఫస్ట్ క్లాస్ గ్యారంటీ

ఎంతో కలకల్లాడుతూ ఉండాల్సిన ఈ దేవాలయం ఇలా పాడుపడిపోయింది ఏంటండి అంతకు ముందు ఆలయంలో అమ్మవారు కలకల్లాడుతూ ఉండేది ఇప్పుడు అమ్మవారితో పాటు ఓ రాక్షసుడు వారి కంపెనీ తగలడ్డారు కాబట్టి రాక్షసుడా అవునమ్మా ఆ రౌడి వేధవ ఈ గుడిని డెల్లిగా మార్చుకుని ఎక్కడే అఘోరిస్తున్నాడు దాంతో వారికి భయపడి భక్తులెవరూ గుడిలోకి రావటం లేదు ఐడియా లేక అర్చన చేయించుకోవడం కోసం వచ్చినట్టున్నారు పక్కనే లేటెస్ట్ గా హస్తలక్ష్మి గుడి కట్టారు అక్కడికి వెళ్ళండి బెటరు ఏ ఇక్కడ మీరు చేయరా నేను చేస్తానమ్మా కానీ మీరు వారికి అంటపడితే ఏం చేస్తాడు ఐడియా ఉండదు నాకేం భయం లేదు మీరు కానివ్వండి గుడి గంట కాలింగ్ బిల్ ఏమిటండి కలికాలం దీన్ని వాడు కాలింగ్ బిల్ లాగానే వాడుకుంటున్నాడు ఏయ్ రాదే బెల్ కొట్టింది అది వచ్చేశాడు ఇక నీ పని అష్టోత్తరమే వాడు నాకు బడితే పూజ చేస్తారేమోనని ఎవడు ఏమి చేయడు కానివ్వండి మన కాలింగ్ బిల్ కొట్టి అన్నకి దండం పెట్టకుండా దేవుడికి దండం పెడుతుందేంటి ఎవరో కొత్త కస్టమర్ మన గురించి తెలుసు అందుకే అన్న లుక్ పడింది బుక్ అయిపోయింది శ్రీ పరాశక్తి దేవత సంపూర్ణ ప్రసాద ఫలసిద్ధిరస్తు మళ్ళీ సెకండ్ బిల్ కొట్టిందండి రైతు నిజంగానే దాన్ని గుడి గంట అనుకుంటుందేమో గుడిలో సిగరెట్ కాలుస్తావా మా అన్న బాడీకి బీడీ పడదు చుట్ట కూడా పడదు అందుకే సిగరెట్ కాలుస్తున్నాడు పవిత్రమైన దేవాలయంలో వేసుకుంటారా మనుషులు కాదు ఏంటి దగ్గర దగ్గరచ్చిపోతున్నావు మా డెన్ కి కాలింగ్ బెల్ కొట్టిందే కాకుండా రెండు దమ్ములు కూడా కొట్టని సిగరెట్ ని మా అన్న నోట్ల నుంచి పీకి పారేస్తావా ఇంటి దమ్ములే నీకు ఈ వాలి ముందు మా గాలిని కొడతావా సైలెంట్ గా ఉన్నాడని తెగ వైలెంట్ అయిపోతున్నావు మళ్ళీ మాట్లాడితే చెప్పు చెప్పు గుళ్ళోకి చెప్పులు వేసుకు రాకూడదు అని చెప్పి చెప్పిట్టలాకూడదు బయట నుంచి తీసుకురావచ్చుగా ఇది దేవతలు ఉండాల్సిన చోటు మీలాంటి రౌడీలు రాక్షసులు ఉండాల్సిన చోటు కాదు ఒక ఆడది నిన్ను తిట్టి మమ్మల్ని కొట్టేలా వెళ్తుంటే సెంటర్ లో స్టాచ్యూ అలా చూస్తూ నిలబడతా ఉంటానా ఆ పిల్ల చాలా బాగుంది

ైరు కమార్ ఐవ్రీథింగ్ నో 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 విత్ విత్ పరాటి భారతి భారతి షీజ్ మై ఫ్రెండ్ అక్కడికి ఐదు ఫస్ట్ టూమ్ మెగాస్టార్ చిరంజీవి మాస్టరు హిట్లర్ బావుగారు బాగున్నారా చూడాలనుంది కమ్ కమ్ దిస్ ఈజ్ సెకండ్ టూమ్ ఇది షారుఖాన్ కాజల్ కోసం అంతా అమీర్ సల్మాన్ ఖాన్ తీసుకొచ్చి కబ్జా చేసి మాధురి దీక్షిత్కి సింప్లీ ప్రాబ్లం నో ప్రాబ్లం కూడా

కాదు కవరు కామెడీ కామెడీ లేదు ట్రాజడీ లేదు ముక్క ఏంటి ఎక్కడ తొక్కలు ముక్కేసి ఆట కొట్టేదామని ప్లాన్ చేస్తున్నావా అంటే లేదు ఇంతేస్తారండి ఇలా తీ అదేంటిది ఆ షో చూపిస్తారేంటి నమ్మకం లేదా చెప్పు నాయని మీరు కలిపిస్తారా కొట్టింది అక్కడ నీ పాయింట్లు డబ్బులు ఇచ్చి ప్యాక్ కలుపు అరే సిగరెట్ ఉంటాయి కలిసి పెడతా సిగరెట్ నువ్వు కాలిస్తే నిన్ను సిగరెట్ కాలుస్తుంది అడ్వర్టైజ్మెంట్ వద్దు సిగరెట్ తీసుకో అదే పొద్దున్నే ఎంత కోటింగ్ ఇచ్చావు పవిత్రమైన దేవాలయంలో సిగరెట్ కాలుస్తావా నన్నెందుకు తనే నాకు అర్థమైపోయింది పవిత్రమైన దేవాలయంలో చెప్పులు వేసుకున్నాను కాబట్టి అంతే కాదు ఈ రోజు నుంచి మన మకాన్ కూడా గుడి బయట గుడి లోపల కాదు అర్థమైందా సామాన్ షిఫ్ట్ చేయండి తొందరగా ఇది కళా నిజమా అమ్మ పరాశక్తి ఆ అమ్మాయి ఇంకో రెండు సార్లు గుడికొచ్చేలా చేశావంటే వీళ్ళు ఊరే విడిచిపెట్టి వెళ్ళిపోతారు ఏంటి బాయ్ సామాన్ షిఫ్ట్ చేస్తున్నావు

ఇదేంట్రా డాలర్లు బిస్కెట్లు ఉంటాయనుకుంటే చెత్త చెదారం పెట్టి చేస్తారు వెధవులు ఫారినర్స్ అంతే మరి చెత్త కట్టాలు సూట్ కేసులో పెట్టి డబ్బులు చెత్త కుండీలో దాచుకుంటారు మార్నింగ్ షిఫ్ట్ వేస్ట్ అయింది ఆ వెధవ ఎడుపులు అది బుండ అవుతుంది ఆడదాని పోయుండి దొంగతనం చేస్తావా సిగ్గులేదు అంటే దొంగతనం మగాళ్ళు మాత్రమే చెయ్యాలా హలో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ లేడీస్ కూడా ఉందని తెలుసా మర్యాదగా పెట్టేటివ్వు కొట్టేసినవి తిరిగి చాలవాటు ఈ జ్యోతి లక్ష్మి జాకెట్ వేసినప్పుడే మానేసింది నువ్వు కొట్టేసిన పెట్టి తెలుసా తెలుసా ఫారినర్స్ వాళ్ళు ఇక్కడ ఎందుకు వచ్చారో తెలుసా భారతదేశం అంటే చాలా పవిత్రమైందని భారతీయులంతా మంచి వాళ్ళనే సదభిప్రాయంతో ఇక్కడి వృద్ధ శరణాలయాలకి అనాథ శరణాలయాలకి డొనేషన్ ఇవ్వడానికి వచ్చారు కానీ ఇప్పుడు నువ్వు చేసిన దొంగతనం వల్ల వాళ్ళు మన గురించి మన దేశం గురించి ఎంత నీచంగా మాట్లాడుకుంటారో తెలుసా అసలు మీలాంటి వాళ్ల వల్లే మన దేశం పరువు నాశనం అవుతుంది ఏ